రివర్ నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. రివర్కి ఒక ప్రత్యేకమైన గోల్ ఉంటుంది. ప్రపంచంలో ఏ రివర్ అయినా సరే సముద్రంలోనే కలవాలి. That is its ultimate goal. మధ్యలో అడ్డొస్తే తప్పించుకుని వెళ్తుంది, కొండ వస్తే పైనుంచి వెళ్తుంది, మొక్క వస్తే పక్క నుంచి వెళ్తుంది. పొరపాటున ఏదైనా రాళ్ళు చాలా కాలం అడ్డుకుంటే దాన్ని మెల్లిమెల్లిగా కోసుకుంటూ పోతుందండి. మీరు కూడా అంతే. మీ గోల్ ఏంటి, ఏ గోల్ ఉందో, మధ్యలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది అడ్డుకున్నా పక్క నుంచి వెళ్ళిపోవాలి, కామా అనుకుని వెళ్ళిపోవాలి, ఫుల్ స్టాప్ కాదండి. ఫైనల్గా మెల్లిమెల్లిగా పారుతూ పారుతూ కొన్ని చోట్ల పర్వాలు తీస్తూ, కొన్ని చోట్ల వరదలా మారుతూ, కొంతమంది మలుపులు తిరుగుతూ, కొంతమంది సెలై ఉప్పొంగి పారుతుంది గంగ గంగ అన్నట్టుగా పాట ఉన్నట్టుగా, గోదావరి గురించి గంగ గురించి పాటలు ఉన్నట్టుగా పరవళ్ళు తొక్కుతూ పరవళ్ళు తొక్కుతూ ఒకసారి వెళ్తుంది, ప్రశాంతంగా ఒకసారి వెళ్తుంది. మీరు కూడా అంతే. మీ గోల్ ఏంటో డిసైడ్ అవ్వండి. నదిని గుర్తుపెట్టుకోండి. నది ముందుకు వెళ్తుంది కానీ అక్కడ ఏదైనా అడ్డంకి వస్తే వెనక్కి రాదండి. నాసికా త్రయంబకులో గోదావరి పుట్టినప్పుడు ఇంతే. అలా మెల్లిమెల్లిగా పెరుగుతూ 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 అది ద్రాక్షారం లాకులు దాగి కాకినాడలో కానీ అంతర్వేదిలో కానీ గోదావరిలో సముద్రంలో కలుస్తుంది. ఈలోగా లక్షలాది మందికి ఉపాధినిస్తుంది, లక్షలాది మందికి కోట్లాది మందికి పంటలకి కారణమవుతుంది. మీరు కూడా అంతే. ఒక పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు మధ్యలో బోల్డ్ అన్న లాభాలు వస్తాయండి, బోల్డ్ అడ్డంకులు వస్తాయి. అడ్డంకులు వచ్చిందని వెనక్కి తిరిగి అడుగేయకుండా అలా చేసుకుంటూ పోతుంటే ఆ గోల్ కంటే గోల్ మధ్యలో వచ్చే బెనిఫిట్స్ చాలా వస్తాయి. ఎప్పుడు కూడా నెవర్ గివ్ అప్ అంటది నది. వెనక్కి తిరిగి చూడదండి, అసలు అసలు వెనక్కే చూడదండి. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి అన్నట్టుగా అలా ముందుకు పోతూనే ఉంటుంది. కొండ వస్తే పక్క నుంచి వెళ్ళిపోతుంది, పైనుంచి బండ వస్తే పైనుంచి వ్యాలీలోకి వెళ్తుంది, వ్యాలీలో పర్వలు దిగుతుంది, మొక్కలు వస్తే పక్క నుంచి వెళ్ళిపోతుంది, అడ్డు వస్తే అడ్డు తొలగించుకుని వెళ్తుంది. నీరు గిన్నెలు వేస్తే గిన్నె పాత్ర వస్తుంది, బాటిల్ వేస్తే బాటిల్ పాత్ర వస్తుంది, గ్లాసులు వేస్తే గ్లాసు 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 షేప్ వస్తుంది. ఈ నీళ్లు కూడా అంతే, ఈ నది కూడా అంతే, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. నిరంతర ప్రయత్నే ఫలి. కన్సిస్టెన్సీ తోటి ప్రయత్నం చేస్తే నదిలాగా ఫైనల్గా అల్టిమేట్ గోల్ ఏంటంటే సముద్రాన్ని తాకడం. మీ అల్టిమేట్ గోల్ కూడా ఏది పెట్టుకుంటే అది success అవుతుంది. Never give up. ఎప్పుడు కూడా వెనకడుగు వేయొద్దండి. పదండి ముందుకు, పదండి ముందుకు, ముందు పోవడం. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఫ్లెక్సిబిలిటీ కావాలి, రెసిలియన్స్ స్కిల్స్ కావాలి. ఇవన్నీ కూడా నదిలో ఉంటాయి. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, వెంటనే తిరిగి నార్మల్ కావడం, బౌన్స్ బ్యాక్ కావడం అనేది నది ద్వారా నేర్చుకోవాలి. నది నుంచి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుందండి, యాభై స్లైడ్స్ ఉంటాయి. మరోసారి దాంట్లో పదే పదిహేను స్లైడ్లు చూపించి క్లాస్ చెప్తాను. ఇప్పుడు నాకు ఫ్లైట్ టైం అయింది. యాక్చువల్గా నాకు హెచ్ సిక్స్ నా గేట్ అండి, వేరే ఎయిర్పోర్ట్ టెర్మినల్ అది. ముందు సి నుంచి హెచ్కి వచ్చాం, ఇక్కడికి వచ్చేటప్పటికి సి ట్వంటీ వన్ అని మార్చారు. మళ్ళీ తిరిగి ఆ ఎయిర్పోర్ట్ నుంచి ఈ ఎయిర్పోర్ట్కి బస్సుల మీద తిరగాలి. మళ్ళీ అక్కడికి వచ్చాం. సి ట్వంటీ వన్ దగ్గరకు వచ్చి నేను ప్రోగ్రామ్ చేస్తుంటే మా ఫ్యామిలీ మెంబర్ కాల్ చేశారు. మళ్ళీ గేట్ మార్చేశారండి, అది సి త్రీకి మారింది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి, నా ఫ్లైట్ టైం అయింది, నేను సైన్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళాలి, అర్ధరాత్రి వెళ్తుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Kuala Lumpur ఎయిర్పోర్ట్ నుంచి మీ క్రాంతికార్ మీకోసం. నమస్తే.